Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించిన నిర్ణయం అది. పంట రుణాల మాఫీ విషయంలో చివరి నిమిషంలో కొత్త మెలక పెట్టినట్టు తెలుస్తోంది. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి రైతుల పంట రుణాలను మాఫీ చేస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. దాన్ని ఇంకా ముందుకు జరిపింది. జూలై పద్దెనిమిదవ తేదీ నాడే తొలి విడత నిధులను మంజూరు చేసింది. అర్హులైన రైతులందరికీ లక్ష రూపాయల లోపు పంట రుణాలను మాఫీ చేసింది. దీనికి సంబంధించిన నిధులను విడుదల చేసింది. అదే సమయంలో రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా ప్రభుత్వం ఓ కొత్త నిబంధనను తెరమీదకు తీసుకొచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. ఈ నిబంధనను దృష్టిలో పెట్టుకుని మలి విడతలో ఆగస్టు పదిహేనవ తేదీలోపు విడుదల చేయదలిచిన పంట రుణాల మాఫీ నిధులను తాత్కాలికంగా నిలిపివేసినట్టు చెబుతున్నారు. ఆ నిబంధన ఏమిటంటే ప్రీ ఆడిట్ విధానం. పంట రుణాల మాఫీపై ప్రీ ఆడిట్ నిర్వహించాలని వ్యవసాయ మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయించినట్టు చెబుతున్నారు. ఆడిట్ పూర్తయిన తర్వాతే రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. దీనికోసం పదహారు వేల మంది రైతుల బ్యాంకు ఖాతాలను పరిగణలోకి తీసుకుంటుందని తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షకు పైగా రైతులు బ్యాంకుల నుంచి తీసుకున్న రుణ మొత్తంలో అసలు కంటే వడ్డీ ఎక్కువగా ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించడమే దీనికి కారణమని అంటున్నారు. అలాంటి ఖాతాలు ఎన్ని ఉన్నాయనే విషయంపై ప్రీ ఆడిట్ నిర్వహించాలని, అది పూర్తయిన తర్వాతే రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించినట్టు చెబుతున్నారు. కాగా రాష్ట్రంలో పంటల రుణాల మంజూరు ప్రక్రియ మొత్తం ఆన్లైన్లోనే జరుగుతోంది. రైతుల పంట రుణం వివరాలు, వారి బ్యాంకు ఖాతా నెంబర్, ఆధార్, పాస్బుక్ నెంబర్ వంటివన్నీ బ్యాంకర్ల దగ్గర ఉన్నాయి. ఈ వివరాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖకు, రెవెన్యూ శాఖకు చేరుతున్నాయి. ఈ వివరాలన్నీ ఆన్లైన్లో పక్కాగా ఉంటాయి కాబట్టి ఒక్క క్లిక్తోనే డాటా మొత్తం వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇంత పక్కాగా వివరాలు ఉన్నా లోపాలు ఎందుకు జరిగాయని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ప్రభుత్వం డిసెంబర్లో అధికారంలోకి రాగానే రుణమాఫీ కసరత్తు మొదలుపెట్టింది. అప్పటి నుంచే రైతుల వివరాలు సేకరించి పరిశీలిస్తోంది. ఏడు నెలల సమయం దొరికినా ఎందుకు ఖచ్చితమైన వివరాలు సేకరించలేకపోయారనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. రుణమాఫీ కానివారు మండల కార్యాలయంలో ఫిర్యాదు చేయాలనడంపై రైతులు మండిపడుతున్నారు. వివరాలన్నీ బ్యాంకుల దగ్గర ఉన్నప్పుడు ఎందుకు మళ్లీ దరఖాస్తు చేయాలని ప్రశ్నిస్తున్నారు. వీటిపై ఎప్పుడు మోక్షం కలుగుతుందో, రుణాలు ఎప్పుడు మాఫీ అవుతాయోనని బాధిత రైతులు ఆందోళన చెందుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.